మరికొన్ని గంటల్లో మేడారం Sammakka Saralamma మహాజాతర ప్రారంభం కానుంది. జంపన్న వాగు జనసంద్రంగా మారనుంది. కీకర అరణ్యం జనారణ్యంగా మారనుంది. ఆదివాసీ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతిబింబంగా నిలిచే మేడారం జాతరకు ఇవాళ తొలి ఘట్టం ప్రారంభం కానుంది. తల్లులు వనం వీడి జనం మధ్యకు వచ్చే అసలైన మహాజాతర మొదలు కానుంది. ఇవాళ కన్నెపల్లి నుంచి సారలమ్మ దేవతని గద్దెకి తీసుకువస్తారు. మేడారానికి మూడు కిలోమీటర్ల దూరంలోని కన్నెపల్లి నుంచి సారలమ్మను అధికారిక లాంఛనాలతో తీసుకురావటానికి పూజారులు సర్వం సిద్ధం చేసుకున్నారు. గ్రామస్తులు సారలమ్మ ఆలయానికి చేరుకుని పూజలు ప్రారంభించారు. ఇక సాయంత్రం ముంతెలో అమ్మవారిని తీసుకుని మేడారం బయలుదేరనున్నారు. జంపన్న వాగు నుంచి మేడారంలోని సమ్మక్క ఆలయానికి చేరుకుని అక్కడ కాసేపు సేదతీరి గద్దెకు చేర్చుతారు. మహబూబాబాద్ జిల్లా గంగారం మండలం పూనుగొండ్ల నుంచి సమ్మక్క భర్త పగిడిత్తరాజును పెనుక వంశస్థులు పెళ్లి కుమారుడిగా ముస్తాబు చేసి పడగ రూపంలో అటవీ మార్గంలో మేడారానికి బయలుదేరారు. దాదాపు డెబ్బై కిలోమీటర్లు సుదీర్ఘ ప్రయాణం చేయాల్సి ఉండగా కార్లపెల్లి గుండ్లవాగు మీదుగా రాత్రి గోవిందరావుపేట మండలం లక్ష్మీపురం గ్రామానికి చేరుకుంటారు. అక్కడ పెనక వంశస్థుల ఇంట్లో బస చేసి మళ్లీ ఉదయం అక్కడి నుంచి బయలుదేరారు. ఇవాళ రాత్రిలోపు మేడారానికి చేరుకోనున్నారు. అలాగే కొండాయి నుంచి గోవిందరాజులను గద్దెలకు తీసుకురానున్నారు. ఇందుకోసం పూజారులు సర్వం సిద్ధం చేసుకున్నారు. పూజారుల కుటుంబాలు, గ్రామస్తులు అంతా కలిసి మధ్యాహ్నం రెండు గంటలకు బయలుదేరుతారు. కొండాయి నుంచి ఊరట్టం చేరుకుని జంపన్న వాగు మీదుగా మేడారం చేరుకుంటారు. వీరంతా ముందుగా సమ్మక్క గుడికి చేరుకుని అక్కడి నుంచి గద్దెలకు చేరుకుంటారు. మేడారం మహాజాతర జంపన్న గద్దెకు చేరే క్రతువు ఇప్పటికే పూర్తయింది. నిన్న మంగళవారం కన్నెపల్లి నుంచి జంపన్నను ఆదివాసీ సంప్రదాయాలతో గద్దెకు చేర్చారు. డోలు వాయిద్యాలు వాయిస్తూ, కొమ్ము బూరలు ఊదుతూ ఊరేగింపుగా జంపన్న వాగు ఒడ్డున ఉన్న గద్దెకు తీసుకొచ్చారు. జంపన్న గద్దెకు వచ్చే క్రమంలో గ్రామస్తులు, ఆడపడుచులు మంగళ హారతులిస్తూ, నీళ్లు ఆరగిస్తూ స్వాగతం పలికారు.